నమస్తే, welcome to okay TV. ప్రస్తుతం నా ముందు మంజులారాణి గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దీక్షా దివాస్ సందర్భంగా, విజయ దీక్షా దివాస్ సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ భవన్లో కేక్ కటింగ్, విజయోత్సవాలు, రకరకాల అంశాల మీద మాట్లాడడం జరిగింది. సో ఒక పక్క గ్లోబల్ సమిట్ అని చెప్పి రెండు రోజుల పాటు నిన్న ఈరోజు సో విదేశీ పెట్టుబడులు రావడం కోసం ముఖ్యమంత్రి ప్రయత్నిస్తున్నట్టుగా కొన్ని కథనాలు వస్తా ఉన్నాయి. వీటి గురించి మాట్లాడదాం. ఇప్పుడు మీరేమో విజయ దీ దీక్షా దివాస్ అంటున్నారు, ఆయనేమో గ్లోబల్ సమిట్ అంటున్నాడు. ఏం చెప్తారు?
ఆయనకు అసలు ఏందో కూడా తెలియదు ఆయమైన, ఎందుకంటే తెలంగాణ ఉద్యమాలలో లేడు, మనకి ఏ రోజు ఏం చేస్తారో కూడా తెలియదు. అర్థమైందమ్మా? అన్ని తెలిసి ఇగో ముందు నుంచి పుట్టి ఒక కుటుంబంలో ముందు నుంచి ఇంట్లో ఉన్నోడు అయితేనే వీడు ఎప్పుడో డైరెక్ట్ పిల్లలు పుట్టి పెళ్లిళ్ళు అయినాక అప్పుడు వస్తే ఏం తెలుస్తుంది? ఏ రోజు ఏం చేస్తున్నాము, ఏ రోజు ఏ పండుగ చేస్తున్నాము, ఏ రోజు సచిన దినము దినం మా మంచి దినం అని. తాత పుట్టినరోజు ఉంటది, తాత సచిన రోజు కూడా ఉంటది. ఆయనకి సచిన రోజు తెలియదు, పుట్టినరోజు తెలియదు. కాబట్టి ఈ రోజు బిల్ పాస్ అయిన రోజు డిసెంబర్ దీక్ష దివస్ తర్వాత పదకొండు రోజుల బాపు KCR చావు నోట్ల తలబెట్టిన తర్వాత ఢిల్లీలో మనకి ఈ రోజు ఆయన ఆయన పేరేం పేరు ఆయన ఇచ్చిన రోజు ఈ రోజు తొమ్మిది తారీఖు.
కానీ ఆయన విజయోత్సవాలు అంటున్నారు కదా, రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని విజయోత్సవాలు చేసుకుంటా ఉంది కాంగ్రెస్ పార్టీ
దేని గురించి విజయోత్సవాలు అంటే అధికారంలో అందరినీ బొందల మీద తొక్కుకుంటా హైడ్రా తెచ్చి పదివేల మందిని నిరాశలం చేసి గరీబోళ్ళ పొట్టగొట్టి ఏదైతే నాగార్జునది వాన్ ఫామ్ హౌస్ గులగొట్టిండో వాడిని ఎంబడి పెట్టుకుండు అంటే వాడు ఎంత ఇచ్చిండు నాగార్జున, ఎంత ఇస్తే నాగార్జున ఒక నీ ఇల్లు గులగొడతాడు తమ్మి, నీ ఇల్లు గులగొట్టినాక వాని ఎంబడి పోయి నువ్వు నిలబడతావా?
అధికారంలోకి వచ్చిన తర్వాత. నిలబడంగా
ఖతం చేసేస్తాం మనం తెలంగాణలో అయితే.
అవును
ఏం చేస్తాం? ఖతం చేసేస్తాం. ఖతం చేయకుండా నాగార్జున పోయి సీఎం పక్కకు నిలబడ్డాడంటే అర్థం చేసుకో ఎంత ఎన్ని బ్యాగులు ఇచ్చిండు, వాన్ త్రూగా ఎంత మంది ఫిలిం వాళ్ళని అందరిని పిలుచుకొని అంటారు కదా. జూబ్లీ హిల్స్ లో ఒక బై ఎలక్షన్ కు సినిమా స్టార్ వాళ్ళ దగ్గర పోయి మీటింగ్ పెట్టుకున్నారు Revanth Reddy రైఫిల్ మాస్టర్. ఈ రోజు మా తెలంగాణలో ఈ రోజు బిల్ ఇచ్చిన రోజు, తెలంగాణ బిల్ ఇచ్చిన రోజు, తెలంగాణ దీక్ష దివస్ కూడా తెలియని రైఫిల్ మాస్టర్ వాడు. ఈ రోజు ఫ్యూచర్ అంట, ప్రజెంట్ ఎక్కడున్నాం రా మూర్ఖుడా, ప్రజెంట్ సిటీని చూడు, ఫ్యూచర్ సిటీ ఎవడు చూసిండు? టూ థౌజండ్ ఫార్టీలోనంట. రేపు కూడా బతికేది ఉన్నదా? నువ్వైనా నేనైనా రేపటిది ఫ్యూచర్ అని తెలుసా తమ్మి? రేపటి రోజు తెలవని మూర్ఖ ముఖ్యమంత్రి, రెండు రెండేళ్ల నుంచి ప్రజలకిస్తాన హామీలు బొందబెట్టిన ముఖ్యమంత్రి ఇంకోటి పోయి బొందదేవుతున్నాడు.
ఇప్పుడు రైజింగ్ తెలంగాణ అంటుంది కదా,
అది రైజింగ్ తెలంగాణ కాదు, రైఫిల్ తెలంగాణ. రైఫిల్ తెలంగాణ ఎప్పుడైనా అక్కడ పెట్టిన ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో మళ్ళీ ఎప్పుడైనా గులగొట్టేది Revanth Reddy అనుకుంటున్నాడు, కానీ ఆ రోజు ఉండేది KCR. KCR ఉంటాడు బిడ్డ Revanth Reddy ఫ్యూచర్ లో. నువ్వు ఫ్యూచర్ సిటీకి వచ్చి పెట్టేటోళ్ళు అందరు బోకస్. ఎంత మందిని పిలిచిండో అంత మంది ఆడ రా అంటారు కదా, ఏమంటారు ఏ అది వాడు పెట్టిండు కదా ఒకటి
రోబోట్
నై కాదమ్మా, ఆ బఫర్ జోనా చూసుకోండి, ఆడ పెట్టేటోళ్ళకు బఫర్ జోనా చూసుకోండి.
Buffer zone, okay.
ఇదే రైఫిల్ మాస్టర్ నెక్స్ట్ ఇయర్ అది బఫర్ జోన్ అని గులగొట్టేస్తాడు మీ అందరివి.
మూడు లక్షల పెట్టుబడులు వచ్చినాయి అంటే మొదటి రోజే మూడు లక్షల పెట్టుబడులు వచ్చినాయి అంటుండే.
మళ్ళీ అందులోకించి రాహుల్ గాంధీకి ఎంత ఇస్తాడు?
మూడు లక్షలు
నేను పది లక్షల పెట్టుబడులు పెడతా, ఒకడు పోయి ఇస్తా పది లక్షలకు, నేనే తీసుకుంటున్నా పది లక్షలకు.
పది లక్షల కోట్లు.
నేను చెప్తున్నా Revanth Reddy, నేను అక్కడ పది లక్షలకు పెడుతున్నా, టెండర్లు వేస్తున్నా, పో ఇస్తావా? ఎక్కడికించి వస్తారా? మా అట్లా కూర్చున్నాక వంద లక్షలు అంటాడు, ఇప్పుడు వంద లక్షలు అంటాడు. అర్థమవుతుందా అమ్మా? ఎవరికి చెవుల పువ్వు పెడుతున్నావు తెలంగాణలో మీద బిడ్డ? బయటకించి అందరిని పిలిపించి సైన్స్ ఎగ్జిబిషన్ ఎట్లా పెడతారో స్కూల్ పిల్లలు సైన్స్ ఎగ్జిబిషన్ పెట్టుకున్నట్టు పెట్టుకొని ఈ రోజు కొన్ని లక్షల పెట్టుబడులే. ఎవరికి పువ్వు పెడుతున్నావు? ఉన్న కంపెనీలో ఎగిరిపోతున్నాయి. ప్రజెంట్ ఉన్న సిటీని చూసుకో, ఫ్యూచర్ ఎవడు చూసిండ్రా? ఆ ఎవడు చూసిండు ఫ్యూచర్? ఎక్కడికించి వచ్చింది ఫ్యూచర్? నువ్వే లేవు, నువ్వే ఉండవు.
కాని పని అది, ఫ్యూచర్ సిటీ కాని పని.
ఎక్కడికించి ఉంటాం తమ్మి? ప్రజెంట్ సిటీని వదిలిపెట్టి ఫ్యూచర్ సిటీ అంటున్నాడు. అంటే ఈ ముస్లిమ్స్ దాంట్లో క్రిస్టియన్స్ దాంట్లో ఫస్ట్ చావక ముందే అది బొందలు దోపించుకుంటారు చూడు, అది అన్నమాట. అది చచ్చిపోక ముందే చచ్చిపోక ముందే బొందలు దోపించుకోవడానికి Revanth Reddy ఫ్యూచర్ సిటీ అంటుండు. సిగ్గు శరం ఏమైనా ఉంటే Revanth Reddy ప్రజెంట్ సిటీని చూడు. ప్రజెంట్ సిటీలో కుక్కలు తిరుగుతున్నాయి, చెత్తలు ఎత్తుతలేరు. ఆ అది చేసినావు ఏమంటారు, హైదరాబాద్ వచ్చి పదివేల మంది ఇండ్లు గులగొట్టినావు. ఇదా నీది ప్రజెంట్ సిటీ వదిలిపెట్టి ఫ్యూచర్ లో బొంద పెట్టడానికి తీసుకుపోతున్నావా? బొందల కోసం మనం పెడతావు? ఎవడు పెడతాడు తమ్మి? ఎవడు పెట్టాడు? అంత డ్రామా చేసి రెండు రోజులు ఆ ఖర్చు కూడా వీడు Revanth Reddy ఢిల్లీకి పంపిస్తాడు. అది ఫ్యూచర్ సిటీ.
కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, ఫుట్బాల్ మ్యాచ్ కూడా ఆడుతుండు కదా మెస్సీ తోటి Revanth Reddy.
అన్ని మ్యాచ్లు ఆడుతున్న మాట విను, అన్ని ఆడతాడు. ఆడు చెడ్డీ వేసుకుంటాడు, పాయింట్ వేసుకుంటాడు, మా ముస్లింలలో పోతాడు, అన్ని చేస్తాడు, అన్ని చేస్తాడు. అందరికి గుండుకు సున్నా పెట్టి గుండు మంచి కొడుతున్నాడు. తెలంగాణకు మంచి గుండు కొట్టి తమ్మి నీకు దండం పెడతాని అన్న నేను మాట్లాడని, నాకు వచ్చింది మాట్లాడని, నాకు రాదు అట్లా. తమ్మి ఆడ గుండు చేసి అందరికి సున్నం పెట్టడానికి వచ్చిండు Revanth Reddy. కాబట్టి గుండు చేపించడానికి మంచిగా గుండు మామూలుగా చేస్తే ఏం కాదు, తిరుపతిలో మొత్తం తోలు తోలు తీస్తున్నాడు, మెజల్ బయటికి బేజలు తీస్తున్నాడు Revanth Reddy. అర్థమవుతుందా? బేజ తీసి బయట ఫ్రై చేసుకొని మళ్ళీ బఫర్ జోన్ అంటాడు దాన్ని. తెలిసి పెట్టుకోండి, ఎవ్వడు పెట్టుకున్నా కానీ ఆడ వేస్ట్ గాడు వీడు. ఎప్పుడు వీడు ఏంటంటే బ్రోకర్. ఆ బ్రోకర్ ఎప్పుడు ఏమై ఎప్పుడు దాని రేట్ పెంచాడు తెలియదు.
ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి IT minister అంటుండు కదా ఆయన, మర్చిపోయినట్టు.
నిన్న ఒక నిన్న ఒకటి చూడండి, సోనియా గాంధీ వచ్చింది, ఒక బాడీ గార్డు వీని నూకేస్తున్నాడు అంటే వీనికి ఎంత ఆడ వానికి ఉన్నదో చూసుకోండి. ఒక వీడియో చూడండి, మీడియాకి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఒక బాడీ గార్డు వీని నూకేస్తున్నాడు అంటే ఒక ముఖ్యమంత్రి అయి కాదు వీడు, ఆమెకు గులాంగిరి చేస్తున్నాడు అని ఆ వీడియోలో మీరు చూడండి. ఒక రైఫిల్ మాస్టర్ కు సోనియా గాంధీకి బాడీ గార్డ్ బాడీ గార్డ్ వీని నూకేస్తున్నాడంటే ఇక ముఖ్యమంత్రి స్థాయి తెలంగాణని ఎక్కడ వరకు దిగజార్చిండో చూడండి ఇక్కడ.
మరి ఈ రోజు సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మొత్తం కలెక్టర్ ఆఫీసులు అన్నిటి చోట కూడా తెలంగాణ తల్లి విగ్రహం పెడతా ఉన్నారు, నయా తెలంగాణ తల్లి విగ్రహం.
అంటే నయా తెలంగాణ అంటే బికారి తల్లిని పెడుతుండు.
నయా బికారి బికారి అవతారం ఎత్తుకుంటారు. వారం వారం ఏడాదికి ఒక్కసారి బిచ్చపోలు కూడా డ్రెస్లింగ్ చేంజ్ చేస్తారు. బికారి తల్లిని పెట్టిండు ఆడ. కాంగ్రెస్ బికారి తల్లిని పెట్టిండు Revanth Reddy. ఎప్పటికైనా ఉద్యమాల గడ్డలకెంచి వచ్చింది మా బా తెలంగాణ తల్లిని ఒక రూపం ఒక రూపం తెరిచి ఇట్లాంటి తెలంగాణ బంగారు తెలంగాణ కావాలనుకున్నాం. కానీ బతుకమ్మని తీసేసి వీనికి బతుకు నాశనం అయిపోతది. వంద సార్లు చెప్తున్నా నేను ఇది. చేతులకెంచి ముత్తైద బతుకమ్మని తీసేసి ముండమోసిన ఆమె తెలంగాణ చేతిలో పెడితే మంచిది కాదు. బతుకమ్మని తీసేసి నువ్వు ఎవరిని పెడుతున్నావు? చెయ్యి ఎవరికి చూపిస్తున్నావు? ఓటేయమంటున్నావు కాంగ్రెస్ కు? బతుకమ్మ చీర కట్టుకో, బతుకమ్మ లేని బతుకమ్మ చీర కట్టుకొని పోయి ఓటేయమని చెప్తున్నాడు మూర్ఖుడు. ఇవన్నీ మళ్ళీ ఎవరు ఎన్నికల సంఘ అవి లేవా? ఎన్నికలు ఎవరు లేడు, హోమ్ మినిస్టర్ లేడు, ఆ ఎన్నికల సంఘ అంటే అంటారు చూడు సెంట్రల్ నుంచి వచ్చి వాళ్ళు లేరు, ఎవరు లేరు వీనికి. కాబట్టి వీడే మొత్తం అనుకొని చేస్తున్నాడు పుట్టాడు. ఎన్ని రోజులలో ఎక్కడ గాయపడతాడో వన్ సీటుకే గోవింద ఎప్పుడు సీటు పోయేది తెలియదు.
మరి ఈ రోజు ఓపెన్ చేస్తారు కదా విగ్రహాలన్నీ కూడా కలెక్టర్ ఆఫీసులో
చేసుకొని తమ్మి దాని మీద కూడా తింటాడు కదా. ఓపెన్ చేస్తే ఏం చేస్తాం? ఓపెన్ చేయండి, మనం ఏమొచ్చినాక అన్ని తీసేస్తాం. Revanth Reddy గాంధీ భవన్కి పంపిస్తాం.
విగ్రహాలని.
ఆ అంతే కదా, అంతే. ఇక రాజీవ్ గాంధీ ఆ ట్రంప్ పేరు పెడతాడంట. సిగ్గుశరం ఉన్నదిరా నీకు? ట్రంప్ ఎక్కడికి నుంచి వచ్చిండ్రా? ఎవడ్రా ట్రంప్? ఎక్కడున్నాం రా? తెలంగాణలో ఉన్నాం మనం బిడ్డ. ఏమనుకుంటున్నావు? ట్రంప్ ఎవడ్రా? ఆ మోదీ గారు చెప్పిండు కాబట్టి ట్రంప్ పేరు పెడతావా? వాడు కలిపి ఆడ ఆడ గెలిపించిండు వాడు, వీడేమో వాని పేరు పెడతాడంట.
ఇప్పుడు ఆయన లక్ష కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసిండు కదా నిన్న Trump Trump media.
ఎవరు ట్రంపా? Trump చేసినాడు. ఆ ట్రంప్ చేసిన ఫస్ట్ చెక్ ఇమన్, ఫస్ట్ చెక్ ఇమన్ బిడా. ఏడు ఇన్వెస్ట్ చేసిండు, చెక్కులు ఎక్కడ పోతున్నాయి? ఎంత ఎంత అయితే అయిందో అంత ప్రజలలో పెట్టాలి. ఎంత అయితే ఎన్ని లక్షల కోట్లు వస్తుందో, ఏం చేస్తున్నావు? రూపాయి రూపాయి అనా అనా చెప్పాలి. ఈడ ఏమి లేదు, అంత గుండు సున్నా, గుండు సున్నా మభ్యం అంటారు చూడు, మొత్తం సితారాలు చూపిస్తున్నాడు అంతే. లైట్లు వేసి ఆ ఎగ్జిబిషన్ లో మనం పిల్లలకు చూపిస్తాం చూడు, సైన్స్ ఎగ్జిబిషన్ అట్లాంటివి చూపిస్తున్నాడు.
అవును.
అంతకు మించి ఆడ ఏమీ లేదు.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల పరిస్థితి ఏంది, ఎట్లా ఉంటుంది అంటావు? మరి ఎక్కడికక్కడ మొత్తం దాడులు ఇవే కనపడతా ఉన్నాయి, ఏకగ్రీవాలు వేలంపాట్లే కనపడతా ఉన్నాయి.
మీరు అది చూసిండ్రా? మీరు ఏమంటారా అది పాకిస్తాన్ పక్కకి ఇంకోటి మొన్న ఒక ఆమెను ఉరికిపించిండ్రు, ఉరి శిక్ష చేసిండ్రు. ఏమైంది అది? బంగ్లాదేశ్.
బంగ్లాదేశ్.
అట్లాంటి పరిస్థితి వస్తుంది కాంగ్రెస్ పార్టీకి. ఏమొస్తుంది? తరిమి తరిమి ప్రజలు చూస్తుర్రు, అందరు చూస్తుర్రు. తెలంగాణలో ఎంత చూడాలో అంత చూస్తున్నారు. ఉరికిపిచ్చి ఆయన ఆయన లాగానే పాములు తొండలు కాదు, బాంబులు వేసి రైఫిల్ మాస్టర్లు గోళీలు కొట్టుకుంటూ ఉరికిపిస్తారు. ఎందుకంటే అది కాంగ్రెస్దే కాబట్టి ఈ రోజు తెలంగాణ ప్రజలందరూ చూస్తున్నారు కాబట్టి ఉరికిపిచ్చి కొడతారు.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు పరిస్థితి ఏంది? ఇప్పుడు ఇప్పుడు రైజింగ్ తెలంగాణ అంటుడు కదా, రెండు వేల ఇరవై ఏడు పరిస్థితి ఎట్లుంటుంది అంట? ఇరవై ఏడు ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది.
రెండు వేల ఇరవై ఏడా రెండు వేల ఇరవై ఆరా ఇరవై ఎనిమిదా? ఇరవై ఎనిమిదిలో మేమే ఉంటాం. Revanth Reddy కళ్ళల్లో చూసుకుంటున్నావు, మధ్యలో ఉంటాడో ఉండడో చూడండి, మధ్యలో ఉంటాడో ఉండడో చూడండి. అది రేవంత్ ఇరవై ఎనిమిది పక్కకు పెట్టి ఫ్యూచర్ అంటుండ ఆయన, నలభై దాకా పోయిండు. నెక్స్ట్ ట్వంటీ సిక్స్ లో ఎవరు ఉంటారో చూడండి.
రైట్.